హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మనం ఒక చిన్న లెసన్ గురించి మనం తెలుసుకుందాం. ఆ లెసన్ ఏంటంటే, దేవుడైన యెహోవా సృష్టికర్త అయినప్పుడు ఆ సృష్టికర్త యొద్ద నుంచి ఒక బాహువు రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చింది. ఆ బాహువు యేషువా. ఈ యేషువా క్రీస్తుగా మారుతారు అని పాత నిబంధన మరియు క్రొత్త నిబంధనలో చదువుకుంటాం. ఇప్పుడు పాత నిబంధనలో ఉన్నటువంటి ఈ మనుషులు నూతన నిబంధనలో ఉన్నటువంటి ఈ యేషువాని చాలామంది నమ్మరు, చాలామంది నమ్మట్లేదు. భారతదేశంలో ఎందుకు నమ్మరంటే, భారతదేశం మొత్తము పాత నిబంధన క్రియలతో నిండిపోయింది. పాత నిబంధనలో దేవుడు ఏదైతే కొట్టివేశాడో అది ఇప్పుడు భారతదేశంలో ఉండిపోయింది. దానిని యెషయా కాలం నాటికి ఏమన్నారంటే దానిని దక్షిణ దేశము అన్నారు. ఎస్తేరు గ్రంథం కాలం నాటికి దానిని హిందూ దేశము అన్నారు. అంటే హిందూ దేశములో హిందువులు ఉంటారు. అక్కడి నుంచి మనం తీసుకున్నాం నా సబ్జెక్ట్. ఓల్డ్ టెస్టిమెంట్ ఎక్కడి నుంచి తీసుకున్నా కూడా దైవత్వాన్ని మనం ఎక్స్ప్లెయిన్ చేయడానికి రెడీగా ఉన్నాం, ప్రాబ్లం లేదు. అయితే ఈ మనుషుల్ని దేవుడైన యెహోవా అంటున్నాడు. చూడండి, యిర్మీయా గ్రంథం యిర్మీయా గ్రంథం పదో అధ్యాయము పద్నాలుగో వచనంలో ఏమంటున్నాడంటే, తెలివిలేని ప్రతి మనుషుడు పశుప్రాయుడు, పోతపోయు ప్రతివాడును తాను చేసిన విగ్రహమును బట్టి అవమానమునొందుచున్నాడు. అతడు పోత పోసినది మాయారూపము, అందులో ప్రాణమేమీ లేదు. అవి ఆశన చెడగొట్టు మాయా కార్యములు, విమర్శ కాలములో అవి నశించిపోవును. దేవుడు నరులను ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టితో తయారు చేసిన తర్వాత మానవుడు ఆ యొక్క సృష్టి నుంచి, దేవుడు ఇచ్చినటువంటి ఆ సృష్టి నుంచి ఆకర్షణకు లోనయ్యి దారి తప్పుతాడు. దానినే మనం ఏమన్నామంటే పాపము అన్నాం. పాపము అన్నాం. చాలామంది ఏమంటారంటే అసలు దేవుడు ఎందుకు చేయాలరా సృష్టి అంటాడు. ఒరే స్వామి, దేవుడు సృష్టి చాలా చక్కగా చేశాడురా. మన దేహము మట్టి, కానీ దేవుడు ఏమంటారంటే ఆది కాండములో నేల నుంచి నరుడిని సృష్టించను అని అంటుంది. అంటే ఆ మాట ఏం చెప్తున్నాం మనం? దేవుడు అనేవాడు కనుక ఉంటే ఆ దేవుడు నరుని ఎలా సృష్టించాడు అనే ఒక ప్రశ్నకి సమాధానంగా మనం చెప్పుకోవాల్సింది, దేవుడు నరులను ఇదిగో ఈ మట్టి నుంచి సృష్టించాడు అని చెప్తాం అంతే. ప్రశ్నకి సమాధానం ఎందుకు చేశాడు అంటే తప్పనిసరిగా ప్రకటన గ్రంథం మాత్రమే చదువుకోవాలి. ప్రకటన గ్రంథం కనుక చదువుకున్నాం అనుకో, దేవుని యొక్క సంకల్పం ఏమై ఉన్నదో అర్థమయ్యేది. ఇప్పుడు నేను యిర్మీయా గ్రంథంలో ఒక అధ్యాయంలో జస్ట్ ఒక మూడు వచనాలు చదివా. ఈ మూడు వచనాల్లో ప్రపంచం ఏం కనపడదు, విశ్వం ఏమంత కనపడదు నీకు. యిర్మీయా కానీ యెషయా కానీ లేదా జీసస్ క్రైస్ట్ వచ్చే సమయానికి బైబిల్ అనే పదం లేనే లేదు. ఒకే ఒక ధర్మశాస్త్రం అనే పదం ఉంది. ధర్మశాస్త్రం అనే అంటారు. దేవుడు మోషేకి ఇచ్చినటువంటి ధర్మశాస్త్రము అది అవతరించబడినది. మీరు అక్కడ చదువుకోండి, నిర్గమకాండం పన్నెండో అధ్యాయం ఇరవై నాలుగు వచ్చిన పన్నెండు వచనంలో అంటాడు, నేను రాసిన ధర్మశాస్త్రము అంటాడు. అనగా డైరెక్ట్గా దేవుడు మోషేకి ఇచ్చినటువంటి ధర్మశాస్త్రము, దానిని మను ధర్మశాస్త్రము అన్నాం. అవతరించింది, మానవుడు రాసింది కాదు. తర్వాత మోషే ఈజిప్ట్లో నుంచి ఇజ్రాయేలీలను రక్షించిన తర్వాత తాను ఒక ధర్మశాస్త్రం రాస్తాడు. ఇవి రెండు ధర్మశాస్త్రాలు కలిస్తే మూడో ధర్మశాస్త్రం వస్తుంది. ఇక రకరకాల ఇష్టం వచ్చిన కథలు రాసుకున్నట్టు కూర్చుంటాం. ఇప్పుడు కూడా బైబిల్ నుంచి చాలామంది పుస్తకాలు రాసుకుంటున్నారు, రైట్? దేవుడి కృపను బట్టి నేను కూడా ఫ్యూచర్లో నేను కూడా రాస్తా. నాకు ఆధారం ఏమైంటుంది? బైబిల్ నుంచే తీసుకున్నాం. ముదిగొండ శివప్రసాద్ గారు ఎవరో ఒక ఆయన ఈ కల్పితం బాగుంది ఏదో ఒక పుస్తకం రాశారు. ఆ రాసిన పుస్తకానికి ఆధారం ఎక్కడా అంటే బైబిలే. బైబిల్లో ఉన్నటువంటి సమాచారాన్ని ఆయన ఏ చదివి దానిని తన యొక్క సొంత నాలెడ్జికి అన్వయించుకుని ఒక పుస్తకం రాసి సమాజంలో పెట్టాడు, రైట్? కానీ దేవుడి చేత అతను ఏర్పరచబడినవాడు కాదు, దేవునికి వ్యతిరేకంగా ఉన్న అతను. సమాజంలో నేనే గొప్ప, సమాజంలో మా దేశ ధర్మశాస్త్రం గొప్ప, బైబిల్ అనేది ఒక తెల్లోడు నుంచి వచ్చింది కాబట్టి ఇది మాకు వ్యతిరేకం అని ఒక ఆలోచనతో రాసుకున్నటువంటి ఆ యొక్క పుస్తకం అది. ఇప్పుడు ఈ దేవుడు ఏమంటున్నాడంటే, ఈ తెలివిలేని ప్రతి మనుషుడు పశుప్రాయుడు అంటున్నాడు. తెలివి అనేది ఉంటే సభ్య సమాజం యొక్క కట్టుబాట్లను గౌరవిస్తూ, సంస్కృతిని గౌరవిస్తూ తప్పనిసరిగా ఆ సమాజాన్ని సరైన మార్గంలో నడిపేదానికి ప్రయాణం చేస్తాడు. సమాజం ముఖం మీద ఉమ్మేస్తుందా, తిడుతుందా, ఇంట్లో వాళ్ళు తిడుతున్నారా, భార్య తిడుతుందా, పిల్లలు తిడుతున్నారా, ఇవన్నీ పట్టించుకోరు. ఇక ఎప్పుడైతే మనం దైవత్వానికి అనగా ఒక మనిషికి వ్యతిరేకంగా ఉన్నామో అప్పుడు ఆటోమేటిక్గా దైవత్వానికి కూడా వ్యతిరేకంగా ఉన్నట్టే. ఇక్కడ మనం చెప్పేది ఏంటంటే, దేవుడు భూమి మీద నరులను సృష్టించిన తర్వాత వాడు ఆకర్షణ లోనై తప్పులు చేసుకుంటూ వచ్చాడు. వాటినే పాపాలు అన్నాం. కాబట్టి శరీరానికి మృతం ఉంటుంది కానీ ఆత్మకు మృతం ఉండదు బైబిల్ ప్రకారంగా. దేవుడు నరులను చేసిన తరువాత ఆత్మ ఎలా వచ్చింది అని చెప్పాలంటే, నరులు చేసిన తర్వాత వాని యొక్క నాసికారంధ్రంలో దేవుడు గాలిని ఊదగా, జీవవాయువుని ఊదగా నరుడు జీవ ఆత్మ ఆయను. అంటే ఈ సృష్టిలోనే శరీరం పుడుతుంది, ఆత్మ కూడా పుడుతుంది. ఈ పుట్టినటువంటి ఈ యొక్క దేహానికి అప్పుడు నరుడు అవుతాడు. ఈ నరుడు ఏమవుతున్నాడు? వాడిని సృష్టించేవాడు ఎవడో వాడికి అర్థం కావట్లేదు. ఇది ప్రాబ్లమే. అందుకని చివరికి నరుడిని దేవుడు ఏమన్నాడంటే, వీడు ఎంత జ్ఞానిగా ఉన్నప్పటికీ కూడా, ఎంత చదువుకున్నప్పటికీ కూడా వాడికి తెలివి లేదు. ఒక మనిషి పశుప్రాయంలాగా మారిపోయాడు వాడు, పశువులాగా మారిపోయాడు వాడు. మా అమ్మ మా అమ్మ సార్, మా అమ్మ సార్, మా అమ్మ సార్ అంటారు. ఒకప్పుడు ఆ అమ్మ వయసులో ఉన్నదేగా, అదే వయసులో ఉన్నవాడ ఒకప్పుడు చిన్నపిల్లగా. వయసు పెరిగే కొలది కోరికలు ఎక్కువైనప్పుడు తన యొక్క స్థాయి మారుతూ వస్తుంటుంది. చిన్నతనంలో పుట్టినప్పుడు ఆ పాప లేదా బాబు చాలా స్వచ్ఛంగా ఉంటారు, న్యూట్రల్గా ఉంటారు. ఎప్పుడైతే విశ్వంలోకి వచ్చావో అప్పుడు ఒక నూతన జీవి తాను సృష్టించినటువంటి ఆ సృష్టికర్త ఎవరో తెలుసుకోలేని స్థితిలో ఉంటుంది. కానీ దేహంలో కోరికలను బట్టి ఆమె స్థాయి మారిపోతుంది. శరీరధర్మం పరంగా ఒక మగాడు పెరుగుతూ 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 కొంత వయసు వచ్చాక వాడిలో కామ కోరికలు పెరిగినాయనుకో, వాడు తప్పుదో పడతాడు. తర్వాత తర్వాత ఒక స్త్రీని పెళ్లి చేసుకున్నాడు అనుకో, పిల్లలు పుట్టిన తర్వాత వాడి స్థాయి మారిపోద్ది, ఒక తండ్రిగా ఉంటాడు. తర్వాత తర్వాత వాడి స్థాయి మారిపోద్ది, పెద్దరికం వచ్చేస్తుంది. కానీ బుద్ధి మాత్రం ఒకేలాగా ఉంటుంది, మారదు. వయసు మారుతూ ఉంటుంది, అంటే శరీరం యొక్క వయసు మారుతూ ఉంటుంది, వాడి బుద్ధి మాత్రం మారదు. కనుక దేవుడు అటువంటి వ్యక్తుల గురించి మాట్లాడుతున్నాడు. ఏమనంటే, తెలివిలేని ప్రతి మనుషుడు పశుప్రాయుడు, పోతపోయు ప్రతివాడును తాను చేసిన విగ్రహమును బట్టి అవమానం నొందుచున్నాడు. అవమానం నొందడం అంటే ఏంటి? చాలామంది బొమ్మలు చేసేస్తారు. చేసే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక యేసుక్రీస్తు బొమ్మను సరే కాసేపు యేసుక్రీస్తు బొమ్మను పక్కన పెడతాను. ఎందుకు పెడుతున్నానంటే, యేసుక్రీస్తు బొమ్మ చేసిన తర్వాత వాడిని ఎవడేం పట్టించుకోడు. సరే, ఒక వ్యక్తి ఒక విగ్రహాన్ని చేశాడు. విగ్రహం చేసినంతసేపు రే విగ్రహం ఇలా ఉండాలిరా, దీని షేప్ ఇలా ఉండాలి, ఈ యొక్క ఈ హైట్లో ఉండాలి, ఇదంతా ఇట్లా ఉండాలి, ఇదంతా బాగుండాలి, ఇన్ని రకాల హంగులు ఉండాలి ఈ యొక్క విగ్రహాన్ని చెప్తారు. వెరీ గుడ్, వాడు చేస్తాడు బాగానే. చేసిన తర్వాత వాడు ఏమవుతాడు? వాడు అంటరాని జాతి వాడు అవుతాడు. శిల్పం చెక్కుతాడు, వాడు రాయిని బాగా చెక్కుతాడు, చక్కగా చెక్కిన తర్వాత ఆ చెక్కిన తర్వాత వాడు చుట్టూ ఆ యొక్క విగ్రహాలను పూజించేవాడు వచ్చేసి ఆ చెక్కిన వాడు దూరంగా పోయి అంటాడు. అవమానం పొందటం అంటే అది. ఇప్పుడు వాడేమో బొమ్మ చెక్కాడు, బాగానే ఉంది, వాడి యొక్క స్కిల్ అది, బొమ్మ చెక్కే స్కిల్ అది.
చెక్కిన తర్వాత వాడు ఏం చేశాడు, దాంట్లో గాలిని ఊద ఊదలేని కెపాసిటీ వాడు చక్కగా బ్యూటిఫుల్గా విగ్రహం చేసిన తర్వాత ఆ విగ్రహాన్ని ఆక్రమించిన వాడు ఏమన్నా అంటే, నువ్వు ఇక నువ్వు వెళ్ళిపో, మనీతో పని మాకు అంటాడు. వాడి జీవనం అంటే ఏంటి తెలియదు, వాడు బ్రతికెలా ఉంటుందో వాడికి తెలియదు, ఏం చేస్తే ఏంటి అనేటువంటి ఆలోచన వాడికి ఉండదు. చెక్కినోడు పశుప్రాయుడయ్యాడు. ఆ విగ్రహాన్ని చుట్టూ దానికి రకాలైన హంగులు చేసేవాడికి మెదడు లేదు. దేవుడు చెప్పినప్పుడు తెలివిలేని ప్రతి మనుషుడు పశుప్రాయుడు. దేవుడు చెప్పే మాట అది. ఎవడైనా కానీ ఈవెన్ చెక్కను పూజించినా సరే. కాబట్టి మనం సింబల్స్ ఏర్పరచుకున్నాం, ఒక్కొక్క మతానికి ఒక సింబల్ ఏర్పరిచాం. మన దేహం దానికి అడ్డుకుపోయింది కాబట్టి దేవుడు కనపడతాడు. ఇది ప్రాబ్లం. చూడండి, అవమానం నుంచున్నాడు అతడు పోత పోసినది మాయారూపము, అందులో ప్రాణమేమీ లేదు. ప్రాణం లేకపోయినప్పుడు బొమ్మ చెక్కాడు. చివరికి వాడు, అరే నువ్వు పోరా పక్కపో, ఇక చాలే పని చేసావుగా, డబ్బు తీసుకుపో, నీ కూలి అది అని అంటాడు. ఇది అవమానం కదా? వాడు ఎందుకు చెక్కాడు? వాడేమో చెక్కినోడేమో వాడు ఆహారం కోసం వాడు చెక్కాడు, దాన్ని ఆక్రమించుకున్నవాడు పక్క బొమ్మని చెబుతున్నాడు. ఎలా బొమ్మని చెప్తాడు తెలుసా? యెషయా గ్రంథం అరవై ఐదో అధ్యాయంలో ఈ చెక్కిన వాళ్ళని, అంటే విగ్రహాలు చెక్కినోడిని చెక్కనోడిని మొత్తాన్ని కలిసి ఒక గుంపు ఏమంటుందో మనం చూద్దాం. చూడండి, వీడు అందరికి వస్తున్నానా, మాకు కూడా వచ్చింది, పూర్వీకులకు కూడా. మూడవ వచనం చూద్దాం. వారు తోటలలో బలి అర్పణములు అర్పించుచు ఇటుకల మీద ధూపము వేయుదురు. ఇది ఈ రోజు కూడా బైబిల్, ఇది ఈ రోజు కూడా ఉంది. ఇది ఎక్కడ జరిగింది? యెషయా గ్రంథము మిడిల్ ఈస్ట్ కంట్రీలో ఉన్నటువంటి వ్యక్తినా, మిడిల్ ఈస్ట్ కంట్రీలో ఉన్నటువంటి వ్యక్తి ద్వారా ఈ దేవుడైన యెహోవా మాట్లాడుతున్నాడు. అంటే మిడిల్ ఈస్ట్ కంట్రీలో పనులు జరిగినాయి అని అర్థం. బైబిల్లో ఉన్న ప్రతిదీ అంతే. మిడిల్ ఈస్ట్ నుంచి ప్రపంచంలో అన్ని చోట్ల జరిగిపోయింది ఇదే ద్రవం అని అర్థం. ఒక చోట కాదు జరుగుతుంది, ఇది భారతదేశానికి కాదు, ఇది అన్ని చోట్లగా జరిగింది. అది దేవుడైన యెహోవా కొట్టిపడేశాడు, చిరి మిగిలిపోయింది, శేషం మన దేశమే. కాబట్టి మన దేశాన్ని కూడా మనం రక్షించుకోవాలి. కాబట్టి ఈ యొక్క ఓల్డ్ టెస్ట్ మీద నేను ప్రయోగాలు చేయడం మొదలుపెట్టాను. చూడమ్మా, వారు తోటలలో బలి అర్పణలు అర్పించుచు ఇటుకల మీద ధూపం వేయుదురు. వేస్తున్నారు లేదా? ఎలా దాసుకో రైట్ చూడు. నా భయము లేక నాకు నిత్యము కోపము కలుగు చేయుచున్నారు. ప్రతిరోజు దేవుడు కోపం కోపమేనట. దేవునికి దేవుడు అంటే లెక్కలేదు వీళ్ళకి. వారు సమాధులలో కూర్చుండుచు రహస్య స్థలములలో ప్రవేశించుచు పంది మాంసము తినుచుందురు. అన్ని రకాలు తినేవాళ్ళు ఉంటారు. అసహ్య పాకములు వారి పాత్రలలో ఉన్నవి. వారు అంటున్నారట, ఈ చెట్ల కింద దూపాలు వేసుకొని ఇటుకల మీద అసహ్యమైన పాకాలు కాసుకొని తిరిగేవాడు తినేవాడు ఏమంటున్నాడంటే, సింపుల్గా మాట్లాడాలంటే, అంటే నేను అంతా సబ్జెక్ట్ మొత్తాన్ని అలాగా దాని యొక్క సారాంశాన్ని మొత్తం పిండేసి మాట్లాడతాను. అందుకోసం నేను జనరల్గా మాట్లాడినట్టుగా ఉంటుంది. వారు ఈ దోపాలు వేసుకునేవాడు మా దాపుకు రావద్దు, ఎడమగా ఉండు. ఈ సబ్జెక్ట్ ఉందా లేదా ఇప్పుడు భారతదేశంలో ఉందా లేదా? ఈడు అంటున్నాడంట, ఈ తోటల కింద అసహ్యమైన పాకాలు కాసుకునేవాడు అంటున్నాడు, మా దాపు దగ్గర మా దాపుకు రావద్దు, ఎడమగా ఉండు, నీకంటే మేము పరిశుద్ధులమని చెప్పుదురు. చెప్పే దేవుడు అవమానపరచబడే దేవుడు. ఇప్పుడు దేవుడు అనబడినప్పుడు తప్పనిసరిగా ఆత్మస్వరూపైనప్పుడు ఆత్మ గురించి మాట్లాడాలి కదా. మరి శరీరం చేసేటువంటి నీచమైన మాట పనుల గురించి కానీ మనుషుల మధ్య ఉన్నటువంటి అసమానతల గురించి ఎలా మాట్లాడగలుగుతాడు? ఎలా మాట్లాడుతున్నాడు అంటే దేవుడు తప్పనిసరిగా ఈ వాక్యం ద్వారా మన నరుల ప్రతి వాడితో మాట్లాడుతున్నాడు అని అర్థం. దేవుడు చెప్పాడా తోటలో పోయి ఇటుకల మీద పానీయాలు కాసుకొని తాగడం అని చెప్పాడా? చెప్పలేదే. మేము కాసాము, కాసినోడు ఎవడో, ఆ దేవుడు ఎవడో, ఆడు బైబుల్ ఎలా ఉన్నాడో నేను చెప్ చెప్పేది నేను. ఏమే వినండి, ఈడు అన్నాడంట, మా దబ్బు మా దాపుకు రావద్దు, ఎడమగా ఉండు, నీకంటే మేము పరిశుద్ధులమని చెప్పుదురు. వీరు ఎవరు? ఈ మేము ఎక్కువ అని చెప్పేవాడు. వీరు నా నాసికారంధ్రములకు పొగవలెను, దినమంతయు మండుచుండు అగ్ని వలెను ఉన్నారు. యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నా ఎదుట గ్రంథములో అది రాయబడి ఉన్నది. అంతకుముందు సనాతని అనే ఒక పీకుడిగాడి గురించి మనం రాసినప్పుడు వీడియో చేశాను, చదువుకొని పోయి సబ్జెక్ట్ మొత్తం ఓల్డ్ టెస్టిమెంట్ మొత్తం చెప్పేది బాధ్యత నాది. రాముడు, రప్ప, రాయి, తొప్ప, దేవుడి గురించి, శివుడి గురించి కూడా చెప్పేది నేనే, వెంకటేశ్వర గురించి చెప్పేది కూడా నేనే. ఈ భూమండలం మీద నన్ను తట్టుకుని నిలబడే మగాడే వాళ్ళు ఈ భూమండలం మీద. ఏమే నా ఎదుట గ్రంథములో అది రాయబడినది. నరులను ఎవడైతే ఇటువంటి నీచమైన మాటలతో, ఎవడైతే ఇటువంటి అకారణమైన మాటలతో దూషిస్తూ జనాల యొక్క కష్టాలను తింటూ అహంకారంగా బతికేవాడిని ఈ దేవుడు అంటున్నాడు, వాడు చేసే ప్రతి పని నా ఎదుట గ్రంథంలో రాయబడి ఉన్నది. చదువుకో కావాలనుకుంటే మన భారతదేశంలో ఉన్న రకరకాల మాటలు ఏంటంటే గరుడ పురాణం, యమధర్మరాజు చెప్పేటువంటి పనులు, ఇటువంటి మాటలు కల్పించారు వీళ్ళు. ఇటువంటి మాటలు కల్పించి సమాజంలో నరుల యొద్ద ఉన్నటువంటి ఆ యొక్క స్కిల్స్ని వాడుకుంటూ ఆ స్కిల్స్ ఆధారంగా ఎవడెవడో ఏ పనులు అయితే చేయగలుగుతాడో వాటిని దగ్గర తీసి వాడి ద్వారా అవి పనులు చేయించుకొని చివరికి వాడు పక్కనెట్టేయటం. అదే యిర్మీయా గ్రంథంలో ఈ యొక్క దేవుడు చెప్పిన మాట ఏమని? యిర్మీయా గ్రంథం పదో అధ్యాయం వీళ్ళని అంటున్నాడు ఏమని? తెలివిలేని ప్రతి మనుషుడు పశుప్రాయుడు, పోతపోయి ప్రతివాడును తాను చేసిన విగ్రహమును బట్టి అవమానమునందుచున్నాడు.
వీడికేమో తోటల్లో బలి అర్పణ చేయాలి, దానికి ఒక విగ్రహం కావాలి వాడికి. ఆ యొక్క యాజకుడు అనేవాడికి, బైబిల్ ప్రకారంగా యాజక ధర్మం అంటున్నాను. తోటలో బలి అర్పణ చేసేవాడికి ఒక బొమ్మ కావాలి. బలి బలి అర్పణ చేయాలంటే తప్పనిసరిగా ఒక బొమ్మ కావాలి, ఏదో బొమ్మ కావాలి ఆ యొక్క కోరుకున్నవాడు. ఏ దేవత బొమ్మ, లేదా దెయ్యం బొమ్మ, లేకపోతే దేవుడి బొమ్మ ఏదో ఒకటి పెట్టాలి. పెట్టి ఈ బొమ్మకి మనము తప్పనిసరిగా మన కోరికలు నెరవేర్చాలంటే బలులు చేయవలసిందే, దీనికి నైవేద్యం ఇవ్వాల్సిందే అని చెప్పేవాడు ఉంటాడు. వాడు యాజకుడు అవుతాడు బైబిల్ ప్రకారంగా. వాడు ఏమన్నాడంటే ఈ మనుషులను వాడుకొని ఆ బొమ్మకు కావాల్సినటువంటి అన్ని రకాల పనులు చేయించుకొని నువ్వు పక్కపో. ఈ చేసినవాడు ఎందుకున్నాడు వీడికేం తెలియలేదు, వాడికి తెలియలేదు. ఎవడు చేస్తున్నాడు వాడు? వాడు సొంత లాభం కోసం వాడు చేస్తున్నాడు. యిర్మీయా ద్వారా ఒకే దేవుడు మాట్లాడాడు, యెషయా ద్వారా ఒకటే దేవుడు మాట్లాడుతున్నాడు. యిర్మీయా యెషయా వీళ్ళిద్దరికి అసలు సంబంధమే లేదు, కానీ దేవుడు మాట్లాడే విధానం ఒకటిగానే ఉంది. ఈ విగ్రహాలు చేసినోడు ఏమన్నాడు? వాడు చివరికి అవమానం అరే అంటారని చేతాడు, పక్క పోరా అన్నాడు అండి. ఏ బీసీయో ఎస్సీయో ఎస్టీయో లేదా ఇంకోటి ఇంకోటి ఎవడో పో అన్నాడు. వాడు ఏం చేస్తున్నాడంటే వాడు ఆ బొమ్మ తీసుకొని పోయి ఆ విగ్రహం తీసుకొని పోయి ఆ విగ్రహానికి బలి అర్పణ చేస్తున్నాడు. ఈ మాట ఎవరి ద్వారా మాట్లాడుతున్నాడు? యెషయా ద్వారా మాట్లాడుతున్నాడు. యెషయా ద్వారా ఏమని మాట్లాడుతున్నాడు? వారు తోటలలో బలి అర్పణను అర్పించుచు, ఏ బలులు ఎవరికి అర్పిస్తున్నారు? విగ్రహాలకి. యిర్మీయా ప్రకారంగా బలి అర్పణలు అర్పించుతూ ఇటుకల మీద ధూపం వేయుచున్నారు. నా భయం లేకంటే దేవుడు ఎవడు తెలియదు, ఇక మర్చిపోయారు. ఈ ఈ గుంపంతా మర్చిపోయింది, మొత్తం మర్చిపోయారు. తినటం, తాగటం, తిని దొర్లి చివరికి చచ్చిపోవడం, ఇలా బ్రతుకులు ఇవే. ఏది నచ్చిందని బొమ్మను పూజించుకోవడం, ఆ దాంట్లో ప్రాణం లేదానికి తెలుసు, ఏ వాడికి మొత్తం తెలుసు వాడికి. కాకపోతే దాని చుట్టూ వాళ్ళ బట్టలకి ఇలా అంటుపోయారు. ఆ కళ్ళు ఒకటి పెట్టారు, ఆ విగ్రహానికి కళ్ళు ఒకటి పెడతాం, నోరు ఒకటి పెట్టి ఇది దేవుడు రా, that's it. నమ్మేవాడేమో నమ్ముతున్నాడు, నమ్మరోడేమో పక్క పోరా అంటున్నాడు. వీళ్ళిద్దరు దేవుడు ఏమంటున్నాడంటే వీళ్ళిద్దరు దొంగలే. విగ్రహం నమ్మనంత మాత్రం మరి మరి నమ్మ విగ్రహాన్ని నమ్మట్లేదు, ఓకే, మరి దేవుడు అంటే తెలుసుకోవాలిగా, తెలుసా దేవుడు? మనకు తెలియదు. నేను నాస్తికుడు అంటాడు వాడు. కానీ అనుభవించేది లానట చక్కగా వాడుకుంటాడు. మళ్ళీ పోలీసు వ్యవస్థలో జాబులు తీసుకుంటాడు, న్యాయ వ్యవస్థలో జాబులు తీసుకుంటాడు, న్యాయమూర్తి జాబులు తీసుకుంటాడు, న్యాయవాది జాబులు తీసుకుంటాడు, ట్యాక్స్ కలెక్టర్ జాబులు తీసుకుంటారు. వాళ్ళని సుంకర్లు అంటారు. సుంకరే అన్నారు ఆనాటి కాలంలో, పేరు కూడా ఉంది ఇక్కడ దీంట్లో బైబిల్ ఉంటుంది. సుంకర్లు అన్నారు. రకరకాల పనులు మాత్రం చేసుకుంటారు, మేము మాత్రం దేవుడు తెలియదు అంటారు. పతివ్రతలు అన్నమాటలు ఇవన్నీ చెప్పు ఒకటి నా కొడుకులు ఇటువంటి దరిద్రులు. చూడండి, నా భయం లేక నాకు నిత్యము కోపము కలుగ చేస్తున్నారు. ఏమన్నారంట వీళ్ళు? ఏ ఏ ఏ మాసాన్ని తింటారు వీళ్ళు? ఏ మాసాన్ని తిని ఏమన్నారంటే, వారు సమాధులలో కూర్చుండుచు రహస్య స్థలములలో ప్రవేశించుచు పంది మాంసము తినుచుందురు. మళ్ళీ చదువుతున్నాను, దీని ఏమన్నారంట? అసహ్య పాకముల వారి పాత్రలలో ఉన్నవి వారు మా దాపుకు రావద్దు, దొరకవు, అసంటబో ఎడమగా ఉండు అంటున్నారు. విగ్రహం చేసినోడు ఏమవ్వాలి మరి? అదేంటి సార్, మరి నేను విగ్రహం చక్కగా చేశాను కదా, నిన్న ఎలా అయిపోతాను నేను అంటరం చేతుడిని? నేను ఎలా అయిపోతాను సార్? నేను కంసులుడిని అంటరం చేతుడు ఎట్ట అయిపోతాను? నేను బీసీ వాడు అంటరం చేతుడిని ఎట్ట అయిపోతాను? నేను సూత్రిని ఎట్ట అవుతాను? నేను అడిగి అడుగుతున్నాడు వీడు. అడగడు. అయ్యగారు రా చెప్పింది అంతే. ఈ బజారుడు వీడి వీడికి సిగ్గు శరాలు ఉండవు. దేవుడైన యెహోవా ఈ దరిద్రం మొత్తం కొట్టేసి ఒక అంటరాని జాతి అతన్ని నిద్రలేపి రాజ్యాంగం ఇస్తే దాన్ని వాడుకోవడం కూడా తెలియని ఒక పనికి మాలిన చెత్త. దేవుడి మాటలు అందుకే నా నా నోటి నుంచి అంత అంత దారుణంగా వచ్చేది. అందుకే ఎందుకు వస్తాయంటే మొక్క మీద కొట్టే ఫటా ఫటా ఫట కొట్టే విధంగా వస్తాయన్నమాట నా నుంచి మాటలు. దేవుడు నా ద్వారా అలా మాట్లాడతాడు మాట్లాడిస్తాడు. నేను బయట మామూలుగా మాట్లాడతాను, మళ్ళీ అందరితో జోకులు వేసుకుంటా కామ్గా ఉంటాను. ఎప్పుడైతే ఈ బైబిల్ పట్టుకొని వాక్యం ఈ యొక్క వీడియో ముందు కూర్చున్నానో, నా ముందు ఆడికి ఎవరితో ఎవడున్నాడు? పోలీసుడు ఉన్నాడా? డిఎస్పీ ఉన్నాడా? పాలకుడు ఉన్నాడా? పిఎమ్మ సీఎమ్మ ఎవడు కనపడ్డా? నరులే కనపడతాడు. నాకు నరులతోనే మాట్లాడుతున్నాను అనేటువంటి ఆలోచనే నాకు దేవుడు కలిగిస్తాడు, ఇంకెవడు కలిగించడు. ఇంత క్రిస్టల్ క్లియర్గా ఈ సబ్జెక్ట్ ఉంటే బైబిల్ పట్టినవాడు ఎవడైనా కానీ ఈ సబ్జెక్ట్ ఎందుకు మాట్లాడలేదు వీళ్ళు? ఏ కారణం చేత మాట్లాడలేదు? ఎందుకు మాట్లాడరు? ఈ రోజున ఎస్టీ అనేవాడు పక్క వెళ్ళిపోతున్నాడు, ఎస్సీ అనేవాడు పక్క వెళ్ళిపోతున్నాడు, బీసీ అనేవాడు పక్క వెళ్ళిపోతున్నాడు, ఇంకెవరు వైశ్యుడు అనేవాడు పక్క వెళ్ళిపోతున్నాడే కానీ దీనిని అసహించుకుని వెళ్ళిపోయాడు. కానీ వాడు బతుకులు ఎంత నీచాతి నీచంగా ఉన్నాయో, దేవుడు ఎంత నీచాతి నీచంగా మాట్లాడుతున్నాడో ఎవడైనా గమనించాడా? గమనించింది నేనే. వీళ్ళు ఏమన్నారని మళ్ళీ మేము పరిశుద్ధులం, నీకంటే మీకంటే మేము పరిశుద్ధులం ఊడిపడ్డారంట. మొన్న మొన్న నిన్నగా మొన్న ఒక ఈ రంకెలు వేసుకునే ఉన్నాడు కదా, రంగులు వేసుకునేవాడు, పౌడర్ పూసుకుని తిరిగేవాడు, వాడి నియోజకవర్గంలో ఒక దళితుడిని బయట నెట్టేస్తే కనీసం నోరు మెతుకులేని అంత పెద్ద పీకుడు కాడు అనమాట. కింద పైన ఒళ్ళు బలిసిపోయి జనాన్ని సొమ్ముని దగ్గర పెట్టుకొని జనాలకు ఎంగిలి పడేస్తే వాడి కింద ఊడగం దాగే బతికే కుక్కలకి సిగ్గు శర లేక ఉంటాయి. నీతి చేత ఎక్కడ ఉంటుంది? నీతి అనేవాడు ఉంటే దానిలో ఉన్నటువంటి నీతి మాలిన పని ఏంటో, నీతి కలిగిన పని ఏంటో ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాడు. ఇలా అగ్రవర్ణాలంట మళ్ళీ సరిగా బతకడానికి కూడా గతి లేదు. పిల్లల కోసి కూర్చోబెట్టి శూద్రుడని చెవులో సీసాలు పెట్టి చంపేశారు. వేదాలు పట్టుకుంటే వేదాలను టచ్ చేయాలి కూడా టచ్ చేసేది కూడా నేనే, వేదాల గురించి మాట్లాడేది కూడా నేనే. సిగ్గుమాలిన జీవితాలు కదా ఇవన్నీ. ఇవంటే మళ్ళీ అగ్రవర్ణాలంట. నిన్నగా మొన్న అంతకుముందు చేసిన ఇక్కడ అగ్రవర్ణం ఏం చెప్పాను రా? ఏం చెప్పాను? విలాపవాక్యాలు ఏంట్రా? విలాపవాక్యాలు నాలుగో అధ్యాయం ఏడో వచనంలో ఏమన్నారంట? దాని గనులు, దేని గనులు? ఈ ఈ యొక్క పాక పానీయాలు చేసుకుని తాగేవాడు అన్నమాట. ఈ పానీయాలు కాసుకుని తాగేవాడు ఏమన్నాడంటే దాని గనులు. అంతకుముందు ఏం చెప్పాను? సొదొమ గొమొర్రా అని కూడా మాట్లాడాను నేను. ఎటు నుంచే మాట్లాడతాను. దేవుడు నాకు అన్ని రకాలుగా డైమెన్షన్స్ నాలెడ్జ్ ఇచ్చాడు. ఇప్పుడు బలి అర్పణ చేసేవాడు గనులు అంట. వీళ్ళు అన్నారంటే మేము హిమమ్మ కన్నా శుద్ధమైన వారు. ఇక్కడ ఏమన్నాడా లేదా?
యెషయా గ్రంథం అరవై ఐదో వచనంలో ఏమన్నాడు? మా దెబ్బకు రావద్దు, ఎడంగా ఉండు. వారు పాల కంటే తెల్లని వారు, వారి శరీరములు పగడ పగడముల కంటే ఎర్రనివి, వారి దేహకాంతి నీలమయమై ఉంటది. కృష్ణుని పూజించేవాడు పానీయాలు తాగట్లేదా? వాటి ఏమంటారు? వనభోజనం చేయట్లేదా? వనభోజనాల్లో ఎవడెవడు ఉన్నాడు? నీ కులపడే ఉన్నాడుగా, నీ మతపడే ఉన్నాడుగా. చేసుకోవద్దా? నేను అట్లా చేసుకోవద్దని. కానీ ఎందుకు చేసుకుంటున్నావు? ప్రశ్న ఇది. ఏ కారణం చేస్తున్నావు? ఎవడు చేసుకోమని నేను? తోటలలో బలి అర్పణ చెప్పి చెప్పినాడు ఎవడు రా? ఆ దరిద్రాన్ని ఇతర దేశాలు కూడా తీసుకుపోయావు నువ్వు. ఆ నీచమైన పనులు ఇతర దేశాలు కూడా తీసుకుపోయావు. ఇతర దేశాలకు ఎందుకు వెళ్ళావు? ఆ దరిద్రాన్ని దాన్ని టాయిలెట్లుగా మారుస్తున్నావు నువ్వు. నీ దరిద్రాన్ని మళ్ళీ తిరిగి ఇతర దేశాల్లో టాయిలెట్లుగా మారుస్తున్నావు. దీనికంటే నువ్వు పుట్టకపోయినా పోయేది కదా. నీ తల్లి అనవసరం కనేసి నేను దాన్ని కమ్మని నేను కనేసింది, చిల్లంగితనాన్ని కనేసింది. ఎన్ని మాట ఇప్పుడు యెషయా గ్రంథం తీసుకున్నాను, యిర్మీయా గ్రంథం తీసుకున్నాను, విలాపవాక్యాలు తీసుకున్నాను. సబ్జెక్ట్ ఒక దెబ్బకి అయిపోయింది నీ దేశంలో, అవునా కదా? వాడి చేత విగ్రహం చేపిస్తుంటివి, పక్క పో అంటుంటివి. ఎందుకంటే మేము పెద్ద పరిశుద్ధులం, నేను నీకంటే తోపుకాలం. నేను రాశాను ఇది యిర్మీయా, ఈ విలాపవాక్యాలు రాసిన యిర్మీయా, అలాగే యెషయా మా ఇంట్లో పుట్టారు కదా, నా జాతి వాడు అవుతాడు. అందుకే నేను ఇలా మాట్లాడతా. ఏంట్రా దేహ అట్టి వారి ఆకారము బొగ్గు కంటే నలిపోయింది. ఇప్పుడు బొగ్గు కంటే నలిపోయింది అంటే వాడు ఎవడు? రే దూరంగా పోరాడే, నలుగున్నాడే వాడు మనోడు కాదు, మన కులపుడు కదా. నీ కులంలో నల్లోడు ఉన్నాడుగా, నీ కులంలో ఎర్రోడు ఉన్నాడుగా, నీ కులంలో అటు ఇటు కానోడు ఉన్నాడుగా, రంగు ఉన్నాడుగా. సిగ్గుండ మాట్లాడడానికి బుద్ధి జ్ఞానం ఉండొద్దు. నేను రాశాను కదా ఈ మాటలన్నీ, ఈ మాటలు మేము రాసాము, రాసి నీ మీద తిడుతున్నాం కూర్చొని. నేను అప్పుడు తినరా మిమ్మల్ని వదిలేట వెళ్తాను అనుకున్నావు, దేవుడు వదిలిపెట్టలా, దేవుడు వదిలిపెట్టద్దని చెప్పాడు. అందుకే తాడు చేస్తున్నాం. దేశాలు శుభ్రం అయిపోవాల్సిందిరా. భూమి చాలా శుభ్రంగా ఉండాలి, చాలా ప్రశాంతంగా ఉండాలి. నువ్వు ఎప్పుడైతే విగ్రహాలు వేసుకొని తిరుగుతున్నావో వాటిలో దేవతలు కాదు, అవి చీకటి శక్తులు. ఆ చీకటి శక్తికి ఏం కావాలంటే బలి కావాలి, దాహం. దాహం అంటే మనం వాటర్ తాగుతాం, అది రక్తం తాగుద్ది. మనము ఫుడ్ తింటాం, అది జంతు కళేబరాల మీద, అలాగే జంతు మాంసాలు, మన మాంసాలు దానికి కావాలి. తీసుకుంటా, నాకు పెట్టు, నాకు పెట్టు అంటా ఉంటాయి. ఇవి దేవతలు చేసేటువంటి పనులు, బలి అర్పణలు. యెహోవా అడగడు, తీసి పక్కన పడే అంటాడు. అసహ్యమైనవి నాకు అవి. తప్పు పట్టిపోయిందో నేను చెప్తా, ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేది నేను. నేనే. Thank you, thank you very much.